మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. మంచి దేవుని బిడ్డలారా, చక్కగా మనం చదివిన మాట, వినిన మాట చాలా శ్రేష్టమైన సంగతులు మనకు చెప్పాం, తెలియపరచడం జరిగింది. ఆ తెలియపరిచిన మాటలు మన నోటితో పలకటము మన జీవితం గొప్ప ధన్యత అయింది. దావీదు జీవితం, దావీదు నేర్చుకున్న భక్తి అనుభవం ఏమిటంటే, యెహోవా ధర్మశాస్త్రాన్ని అనుసరించేవాడు, అందుకే గొప్ప ధన్యుడయ్యాడు. ధన్యత ఎక్కడ కలిగింది దావీదుకి? గొర్రెలు కాసుకునేవాడు రాజు అవ్వడానికి కారణం ఏంటంటే ధర్మశాస్త్రాన్ని మీరు చేసేవాడు, పని మీరు చేసేవాడు కాదు. ఏంటి ధర్మశాస్త్రము అంటే, నీ పొరుగువారిని ప్రేమించడము, నీ శత్రువును ప్రేమించడము, విశ్రాంతి దాన్న విశ్రాంతి దినాన్ని ఆచరించడము, నీ తల్లిని తండ్రిని సన్మానించడము, ఇటువంటి పది రకాల ఆజ్ఞలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ధర్మశాస్త్రం అంటారు వీటిని. ధర్మ ధర్మానికి శాస్త్రాలు, ధర్మాన్ని నిలబెట్టేవి శాస్త్రం. ఈ ధర్మానికి ఫిల్లర్స్, ఇవి ఫిల్లర్స్. ఇప్పుడు ఇవి మధ్యలో ఇవి లేకపోతే ఏమైపోయింది? ఇది మందిరం కూలిపోయింది. ఈ శాసనాలు ఆ ధర్మానికి లేకపోతే ధర్మం కూడా అధర్మంగా మారింది. ఈ దినాన చాలామంది ప్రజలు ఆ ధర్మములో ఉన్నారు. కారణం ఏంటంటే శాసనాలు వాళ్ళు అనుసరించరు. శాసనాలు వాళ్ళు అనుసరించ అనుసరించరు గనక అధర్మం ఉంది గనక లోకమంతా పాపములో మునిగి త్రేలాడుతూ ఉంది. దేని బిడ్డలారా, దావీదైతే ఆయన ఒకే ఒక స్టేట్మెంట్, నేను యెహోవా ధర్మశాస్త్రాన్ని అనుసరించాను గనుక గొర్రెల దొడ్డులో నుండి యెరూషలేము ఆ రాజ్యానికి నేను రాజునయ్యాను. గొప్ప సందర్భం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఒక వ్యక్తి ప్రయోజకుడు కావాలన్నా, ఒక వ్యక్తి గొప్పవాడు కావాలన్నా, ఒక వ్యక్తి అనుకున్నది అనుకున్నట్లు అవ్వాలన్నా, ఒక వ్యక్తి మనుషుడు మహనీయుడు అవ్వాలన్నా, లేక మనుషుడు అన్ని విరుద్ధ వాడు ఆశను తీర్చాలన్నా, వాడు అనుకున్న ప్రతి పని సఫలము కావాలన్నా ఆయన ధర్మశాస్త్రాన్ని మనము పాటించాలి. అందులో భాగంగా మనకు రెండు మాట చూస్తే, ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెతుకువారు ధన్యులు. ఎలా వెతకాలంటే ఆయన్ని పని ఉన్నప్పుడు ఒక రకంగా, ఉద్యోగములను ఒక రకంగా, చదువులు ఉన్నప్పుడు ఒక రకంగా, వ్యవసాయం ఒక రకంగా, అలా పూర్ణాత్మ ఎన్ని పనులున్నా దేవుని ఆరాధించే విషయంలో, దేవుని స్తుతించే విషయంలో, దేవుని ప్రార్థించే విషయంలో పూర్ణత ఉండాలి. అసంపూర్ణత జీవితము, కాపురం కూడా అంతంత మాత్రం ఉంటుంది. జీవితమే కాదు, సహవాసం కూడా, సహవాసము అపనమ్మకత్వంతో ఉన్న సహవాసము అది వర్ధిల్లదు. కాపురము కూడా అపనమ్మకాలతో కాపురాలు చేస్తే అవి వర్ధిల్లవు. అపనమ్మకంతో భక్తి చేస్తే ఆ భక్తి కూడా మన జీవితంలో వర్ధిల్లదు. వర్ధిల్లాలి అంటే నమ్మకం, ఆ నమ్మకము పరిపూర్ణత కలిగి ఉండాలి. ఒకరి పట్ల ఒకళ్ళు పరిపూర్ణతమైన నమ్మకం కలిగినప్పుడు అది వర్ధిల్లుతుంది. అది గొప్ప ఆ ధన్యత ధన్యకరమైన జీవితాన్ని మనకు అను అనుగ్రహిస్తూ ఉంది. దేవుని బిడ్డారా, మూడో ఒక విషయాన్ని మనం గమనిస్తే, వారు ఆయన మార్గములను నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. ఈ రోజున ఈ రోజున పాపము లేనివాడు ఎవడా అని యేసుక్రీస్తు వారు సవాలు విసిరాడు భూలోకంలో. మీలో పాపము లేనివాడు ఎవడో ఆ స్త్రీ మీద రాయి వేయమన్నాడు. అందుకు వాళ్ళు ఏం చేశారు? ఒక్క రాయి కూడా వేయలేదు. కారణము జన్మతా పాపము, కర్మతా పాపము. అన్ని పాపాల్లో మా మానవుడు మనుషుడు నీటిలో మునిగిపోయిన మనిషి వలె మునిగి ఉన్నాడు. ఆ మునిగిన వ్యక్తిని బయటికి తెచ్చి ఒక సరైన మార్గంలో నిలబెట్టాలని ప్రభు యేసుక్రీస్తు వారు పరలోక రాజ్యాన్ని విడిచి భూమి మీదకి వచ్చి మునిగిపోతున్న నీ నా జీవితాన్ని నీ నా జీవితాన్ని పాడైపోతున్న మన జీవితాన్ని, మస్తు పట్టిపోతున్న జీవితానికి ఒక అర్థము తేవడానికి మనందరినీ యేసుక్రీస్తు ప్రభులు వారు మనం రక్షించి ఆయన రక్షణ మనకిచ్చి ఈరోజు మనుషునిగా, దేవుని బిడ్డగా, విశ్వాసిగా మనం పిలువబడడానికి ఆయన కారకుడయ్యాడు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఈరోజు అన్యుల మధ్యకి వెళ్ళి లేక దేవుణ్ణి ఎరగని వారు, దైవత్వాన్ని ఎరగని వారి దగ్గర వెళ్ళి ఏమిటయ్యా ఇలా మాట అంటే, ఏం నీ మాట్లాడే మాట తప్పేముంది, ఎవరంటలేదు ఈ మాట చెప్పండి, అందరూ అన్న మాట అంటున్నాను అన్నాడు. సినిమాలు చూడమంటే ఎవరు చెప్పాడు? సినిమాలు చూడడానికి సినిమాలు తీస్తున్నారు హీరోలు అంటున్నారు. కానీ క్రైస్తవుడు అలా మాట్లాడగలుగుతాడా? ఏమండి, అలా మాట్లాడగలుగుతాడా? ఎందుకు మాట్లాడంటే యెహోవా ధర్మశాస్త్రం వాళ్ళలో ఉంది, యెహోవా శాస్త్రము వారిలో ఉంది. ఆ శాస్త్రంలో ధర్మశాస్త్రం ఉన్నంత ఉన్నందుకు వీడు గొప్ప ధన్యుడయ్యాడు. ఈ ధన్యత పాపము చేయనివ్వదు. పాపము చేయాలనిపించేటప్పుడు అమ్మో ధర్మశాస్త్రం మీరుతున్నానేమో, ధర్మశాస్త్రం మీరితే నా జీవితం మళ్ళీ కుంటుపడిపోతుంది, నా జీవితం మళ్ళీ వెనకబడిపోతుంది, నా జీవితము రాణించగలుగుతున్న నా జీవితము మరలా వెనక్కి లాగుతుంది. నో, ఇక నేను పాపం వైపు నేను చూడనే చూడను. అందుకే భక్త మహాశయుడు యోబు గారు అంటాడు, నా కన్నులతో నేను నిబంధన చేసుకున్నాను. ఏం చేసుకున్నంట? కన్నులతో నిబంధన చేసుకున్నాడు. నా కంటితో నేను ఏ కన్నికనైనా నేను చూడకుందును. కన్నిక అనగా లోకము, లోకంలో ఉన్న అన్ని విషయాలు దానిలో ఇమిడి ఉన్నాయి. ఆ కంటి ద్వారా కలిగిన అవమ్మ మొట్టమొదటి కంటి ద్వారా చూచి ఆశించని రాయబడింది వాక్యము. అక్కడ చూచి చూచిన కన్ను ఆశించడానికి మనుషులకు పంపించింది, బ్లోడ్ చేసింది. ఆ చూచిన కన్ను ఆశించిన మనసు తినకుండా ఆపిద్దా? ఆపగలుగుతుందా? ఆపలేదు. అందుకే ఒక భక్తుడు మత్తయ్య గారు అన్నారు, నీ కన్ను నిన్ను అభ్యంతర పరిచినడలా రెండు కళ్ళు ఉండి నరకానికి పోయే బదులు ఒక కన్ను పెరికి పోయి ఒక కన్నుతో దేవుని రాజ్యానికి వెళ్ళొచ్చున్నాడు. చూడండి, క్రైస్తవుడు ఆ పాపాన్ని ఖండించుకుంటూ వచ్చాడు. కత్తెరని కత్తెరతో ఎలా కట్ చేస్తాడో ఆ పాపాన్ని, ఆ చీకిపోయిన దాన్ని చీకిపోయిన దాన్ని చీకిపోయింది ఎలా కట్ చేస్తాడు? యేసయ్య వాక్యము నేను నన్ను నిన్ను పాపము నుంచి దేవుడు వేరుపరిచాడు. గట్టి చెప్పకూడదమ్మా? ఆమేన్, హల్లెలూయా. ఒకవేళ ఈ పాపము అనేది మనకు తెలియకపోతే మనం ఎక్కడుండే వాళ్ళము? నేను ఎక్కడుండేవాడిని చెప్పాను? డాన్సులు వేసుకుంటూ, డాన్స్ పిల్లలు డాన్సులు వేస్తూ ఉండేవాడిని, ముఖానికి రంగులు వేసుకుంటూ డాన్సులు వేస్తూ ఉన్నాను, లేదా ట్రాక్టర్ డ్రైవర్గా ఉండేవాడిని, లేక పాల కేంద్రంలో పాలు పెట్టుకుంటూ ఉండేవాడిని. ఈ రకరకాల వేషాలు వేసుకుంటూ జీవితం అంతా నాది రోగాలమయమై అసమాధానం, అశాంతి మధ్యలో, పేదరికం, దరిద్రంలో నేను కొట్టుమిట్లో చచ్చిపోయేవాడిని. కానీ మన ప్రభుని యేసుక్రీస్తు, లేక మన ప్రభుని యేసుక్రీస్తు ఆయన గొప్ప రక్షణ నా జీవితానికి ఇచ్చాడు కనుక ఈరోజు మంచి తెల్ల బట్టలతో ఉన్నాను. యేసుక్రీస్తు దర్శించకపోతే, యేసుక్రీస్తు నన్ను ఆవరించకపోతే నా జీవితము కటిక చీకటిలాగా ఉండేది. దేవుని బిడ్డలారా, నేనే కాదు కానీ కూర్చుని మనందరూ కూడా యేసుక్రీస్తు లేకపోతే మన బ్రతికింటో మనకు తెలుసు, మన జీవితంలో తెలుసు. ఈ దినాన ఇంత యవన యవన బిడ్డలు, వీళ్ళందరూ యవన బిడ్డలు ఉన్నారు. నేను చాలా పరుగు పరుగును వస్తున్నాను, చాలా పరుగు పరుగును వస్తున్నాను. లేట్ అయిపోయింది. ఈరోజు పెందడాలంటే ఈరోజే లేట్ అయిపోయింది. అక్కడ వస్తుంటే చాలామంది ఈరోజు స్కూల్ లేదు కదా, మన ప్రతాప్ అంత వయసు వాళ్ళు, ఈ నవదీప్ అంత వయసు వాళ్ళు సైకిల్ వేసుకొని బీర్ సీసాలు తీసుకొని ఢిల్లీ చెట్ల కింద కూర్చున్నారు. ఇంకోటి తమాషా చెప్పనా, వాళ్ళు కూడా గొట్టాలు కొనుక్కొచ్చుకున్నారు. దాంట్లో కంటే ఏదో నంచుకోవడానికంట గొట్టాలు తెచ్చుకున్నారు, బఠానీలు తెచ్చుకున్నారు, ఉప్పు చేపలు తెచ్చుకున్నారు. వాడు తాగుతాడు, ఇటు తాగుతాడు, మళ్ళీ పెద్దోళ్ళలాగా యాక్షన్, అది తింటాం తాగటం. నేను తమాషా చూశాను, ఇంత హడావుడిగా ఉన్నా కదా, ఇంత స్పీడ్గా వెళ్ళాలి కదా, ఏంటంటే సరే చూద్దాం వీళ్ళ సన్నివేశాలు, సరదా సన్నివేశం అంటే వాడు గ్లాసులు పోసేది ఒకడు, ఆ పప్పులు పెట్టేది ఒకడు, తాగేటప్పుడు మరలా మూడు గ్లాసులు కనిపించుకోవడం ఒకడు, తాగటం. వయసు ఎంత? మనం పన్నెండు పదమూడు సంవత్సరాలు అంతే కదా, పన్నెండు పదమూడు సంవత్సరాల పిల్లలు ఈరోజు అక్కున్నారు. కానీ బిడ్డలారా, మీరు పదమూడు పద్నాలుగు పదిహేను సంవత్సరాలు వయసులో దేవుణ్ణి నమ్ముకున్నారు. ఈ రోజు కూడా మీరు మందు అలవాటు ఉందా? బీడీ తాగుతారా? సిగరెట్ తాగుతారా? పచ్చి బూతులు తిట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిలబడతారా? నిలబడతారా? నిలబడరు. కారణము, యేసుక్రీస్తు నిన్ను వేరు చేసింది లోకములోంచి, పాపము నుంచి వేరు చేసింది, దుర్భ్యాసం నుంచి వేరు చేసింది, కోపము నుంచి, రోగము నుంచి వేరు చేసిన వాడు నమ్మదగిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. దావీదు రాజు ఊరకయ్యాడా? నో. దావీదుకు ధర్మశాస్త్రం పాటించే గుణం ఉంది ఆయనకి. దావీదుకి దేవుడి శాసనాలని పాటించే మనసు ఉంది. అందుకే గొప్ప ధన్యజీవైంది దావీదు జీవితం. లేకపోతే గొర్రెలుగా, నేను గొర్రెలు కాస్తున్నాను కదా, ఓ మర్చిపోయినా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఎక్కడో అడవుల్లో తోడేళ్ళ మధ్య కాపురం చేస్తూ వర్షాలకు తడుస్తూ వడగండ్ల దెబ్బలు తిన్న నా తలకాయి ఈ రోజు నా చక్కని దేవుని మందిరంలో సమక్షం ఈ పరిశుద్ధుల మధ్య కూర్చొని దేవుని నామాన్ని స్తుతించడానికి దేవుడు అవకాశం ఇచ్చినంటే ఆయన ధర్మశాస్త్రము గొప్ప మేలులు చేస్తుంది. ధర్మశాస్త్రము మనం మనం అనుకున్న అభివృద్ధులకు నడిపిస్తుంది. ఆయన శాసనాలు మనం ఏ విధంగా మన పుట్టబోయే సంతానం ఏ విధంగా అభివృద్ధి పొందాలో అభివృద్ధి పదంలోకి దేవుడు నడిపిస్తాడు. కనుక దేవుని బిడ్డలారా, మనము దావీదు పొందిన ధన్యత మనము పొందాలి.
దావీదు పొందిన అభిషేకం మనం పొందాలి. దావీదు ఎంత సంపాదించాడు, ఎన్ని రాజ్యాలకి తన పేరు పరిచయం ఏందో, అటువంటి దీవెనకరమైన ఆశీర్వాదము నీ గర్భాన పుట్టబోయే బిడ్డలకి, లేక పుట్టిన పిల్లలకి, నీ కుటుంబానికి, నీకున్న ఆస్తికి అంచెలంచెలుగా అభివృద్ధి పొందాలంటే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని మనము పాటించాలి, దేవుని యొక్క శాస్త్రాలు మనము గైకొనాలి. అలా గైకొనడం ద్వారా మూడు లాభాలు. ఒకటేమో గొప్ప ధన్యులమవుతాము. రెండోది పాపం వైపు మనం వెళ్ళనే వెళ్ళము. ఎందుకంటే ఒకప్పుడు మన పాపలు ఉంటే దేవుడు కట్ చేసి ఎడంగా తెచ్చాడు. అరే పాపం అంటే ఇలా ఉంటుందని చెప్పాడు. చూపించిన తర్వాత కూడా పాపం చేస్తాడా? ఉదాహరణకు చిన్న మాట చెప్పి నేను ముగిస్తా. ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా. ఇప్పుడు సహజంగా చిన్నపిల్లలు ఎవరున్నారు మనకాడ? చిన్నపిల్లలు కృపా కాదు, విశ్వంత్. విశ్వంత్ ఏడి అడుగు, విశ్వంత్ అడుగు. ఆడు లెట్టను లెట్టను కూర్చుంటాడు. కూర్చొని ఏం చేస్తాడు? దాన్ని తీస్తాడు, దాంట్లో పాకుతూ ఉంటాడు, దాంట్లో పాకుతూ ఉంటాడు. సరే, వాడికి తెలిసింది ఇది లిటెను అని తెలిసి వయసు వచ్చింది. ఇప్పుడు మరలా పాకుతాడా? మీరు వెళ్ళి దించినా వాడు దించని దిగనే దిగడు. చీ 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 మమ్మీ, చీ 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 మమ్మీ అంటూ ఉంటాడు. కారణము దానిలో ఉన్న కంపేందో వాడికి అర్థమైంది. అర్థం కాక మునుపు అది కూడా మంచిది అనుకున్నాడు. సో దేవుని బిడ్డలారా, నా ప్రభువు లోకరక్షకుడు, మన రక్షకుడు, ఏకైక దేవుడు, సృష్టికర్త, వేల్పులలో ఆయనతో సమతూగిన వాడు ఎవడూ లేడి అటువంటి పరిశుద్ధుడు ఆయన వచ్చి పాపం అంటే ఇలా ఉంటది, పాపము కంపుకొట్టింది, పాపము నిన్ను ఎదగనివ్వదు, పాపము నిన్ను బ్రతకనివ్వదు, పాపము నీ జీవితాన్ని సర్వనాశనము చేసింది. పాపంలో వాడి జీవితం ఏదో చూపించి పాపము నుంచి విడిపించి పరిశుద్ధుల గుంపులు నిలబెట్టిన దేవునికి ఏమి ఇచ్చాం? ఏమి చేయగలుగుతాము? ఏమి ఏమి ఇవ్వగలం? ఏమి ఇచ్చిన ఆయనకు రుణము తీర్చలేం. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితాలు ధన్యమైనవి. చెప్పగలుగుతారా? నేను ధన్యుడును. చెప్పండి, ఎదుటి సెకండ్ ఇవ్వండి. నీవు దేవుని కలిగి ఉంటే నీవు ధన్యుడువు చెప్పు. యేసయ్యను నమ్ముకో నమ్ముకోవడం ద్వారా నువ్వు ధన్యురాలు అయ్యవని చెప్పు. చెప్పండి. మంచి యేసయ్య, నా ముద్దులు యేసయ్య, నా బంగారు యేసయ్య, నా వెండి బంగారు వజ్ర వైడూర్యములు కలిగిన నా యేసయ్య. ఈయన వచ్చి ఏం చేశాడు? పాపము నుంచి మనల్ని, బ్రాంది షాపు నుంచి, బీడీల నుంచి, సిగరెట్ నుంచి, దుర్వ్యాపారాల నుంచి, దుర్వ్యసనాల నుంచి దేవుడు విడిపించి ధన్యులను చేశాడు. దావీదుని గొర్రెల దొడ్డులో విడిపించి రాజును చేసిన దేవుడు పాపము నుంచి, లోకం నుంచి, దరిద్రం నుంచి, పాపం నుంచి, పేదరికం నుంచి, అణగారిపోతున్న వర్గములోంచి లేవనెత్తి సకల ప్రజలకు ఆశీర్వాదకరమైన దీపం, ఆ దీపపు స్తంభం మీద నిలబెట్టిన జ్యోతిర్మయుడిగా నా దేవుడు నన్ను వెలిగించిన దేవుడు నిన్ను వెలిగించునుగాక. ఆమేన్, హల్లెలూయా.